Welcome to Clear Land Property YouTube ఛానల్కు తమకు స్వాగతం. ఇప్పుడు మీరు ఏదైతే ల్యాండ్ చూడబోతున్నారో ఈ ల్యాండ్ వచ్చేసి మొత్తం పద్నాలుగు ఎకరాలండి. మనకు తార్ రోడ్డుకి అటాచ్ రావడం జరుగుతుంది ల్యాండ్. ఇలా వచ్చేసి మూడు మళ్ళు ఉంటాయండి. రోడ్ ఫేసింగ్ ఎక్కువగా ఉంటుందండి ల్యాండ్. మనకు ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి కర్ణాటక స్టేట్, బళ్ళారి డిస్టిక్, Siruguppa తాలూకు సంబంధించిన ల్యాండ్ అండి. మనకు ఈ ల్యాండ్లో రెండు పంటలు కూడా వరినే పండిస్తారండి. మనకు ఇటువైపు లెఫ్ట్ సైడ్ వచ్చేసి పెద్ద వాగు ఉంటుందండి. వాగు నుంచి మన ల్యాండ్ దాకా పైప్ లైన్ రావడం జరుగుతుంది. మనకు రెండు పంటలు కూడా ప్యాడీనే పండిస్తారండి, వరినే పండిస్తారు. సింగిల్ ఓనర్ అండి, జనరల్ ప్రాపర్టీ ల్యాండ్ అండి. ఇటువైపు ఊరు ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి, అటువైపు ఒక ఊరు వన్ కిలోమీటర్ ఉంటుందండి. రెండు ఊరు మధ్యలో ఉంటుందండి ల్యాండ్. చాలా బాగుంటుందండి ల్యాండ్.